భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్య యోగం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్యన్యాని సంయాతి నవాని దేహి. మానవుడు జీర్ణ వస్త్రములను విడిచి నూతన వస్త్రములను ధరించునట్లు ఆత్మ జీర్ణమైన దేహములను విడిచి నూతన దేహములను గ్రహించుచున్నది. ఆత్మ దేహములను మార్చుననడి విషయము అంగీకరింపబడిన సత్యము. ఆత్మ ఉనికిని విశ్వసింపని ఆధునిక విజ్ఞాన శాస్త్రజ్ఞులు ఏ విధముగా హృదయము నుండి శక్తి కలుగునో వివరింపలేకున్నను శైశవము నుండి బాల్యము వరకు, బాల్యము నుండి యౌవనం వరకు, యౌవనము నుండి వృద్ధాప్యము వరకు దేహమునందు కలిగే మార్పులను వారు అంగీకరింపక తప్పదు. వృద్ధాప్యము నుండి మరి ఒక దేహమునకు మార్పు అనునది జరుగును. ఈ విషయము ఇదివరకే పూర్వ శ్లోకమునందు వివరింపబడినది. ఒక దేహము నుండి మరొక దేహమునకు ఆత్మ యొక్క మార్పు పరమాత్మ కృపచేతనే సాధ్యమగుచున్నది. ఒక మిత్రుని కోరికను మరొక మిత్రుడు తీర్చినట్లు ఆత్మ యొక్క కోరికను పరమాత్ముడు తీర్చును. ముండకోపనిషత్తు వంటి వేద విభాగములను, శ్వేతాశ్వతరోపనిషత్తు వంటివి జీవాత్మను మరియు పరమాత్మను ఒకే వృక్షముపై కూర్చున్న మిత్రపక్షులతో పోల్చినవి. సమానే వృక్షో పురుషో నిమగ్నో అనీషయా శౌచతి ముహ్యమానః జుష్టం యదా పశ్యత్యన్యామీశమస్య మహిమానమితి వీతశోకః. రెండు పక్షులును ఒకే వృక్షముపైనున్నను ఫలమారగించు పక్షి ఫలభోక్తగా చింత మరియు దుఃఖములలో పూర్తిగా మునిగియుండును. కానీ ఆ పక్షి భగవానుడైనటువంటి తన మిత్రుని వైపునకు ఏదియో ఒక విధముగా దృష్టిని సారించి అతని మహాత్యమును ఎరుగగలిగినచో వెంటనే ఆ దుఃఖిత పక్షి సర్వచింతల నుండి విముక్తమగును. అర్జునుడు ఇప్పుడు తన శాశ్వత మిత్రుడైన శ్రీకృష్ణుని వంకకు తిరిగి అతని నుండి భగవద్గీతను అవగాహన చేసుకొనుచున్నాడు. ఆ విధముగా అతడు ఉపదేశములను శ్రవణము చేయుట ద్వారా శ్రీకృష్ణ భగవానుని మహత్యమును పూర్తిగా గ్రహించి శోకము నుండి దూరము కాగలడు. యజ్ఞవేదికపై లేదా ధర్మయుద్ధమునందు కాని తన దేహమును త్యజించిన వాడు వెంటనే సమస్త దేహ ప్రతి ఫలకర్మల నుండి విముక్తుడై ఉత్తమ జన్మ నందును. కనుకనే అర్జునుని చింతకు ఎట్టి కారణము లేదు.
Krishna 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 Hare Hare, Radhe Krishna.